Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు పిల్లరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువనే రీతిగా ప్రభు పాద సముఖంలో ఉండడానికి కృపనిచ్చాడు. అందును బట్టి ఆయన విలువైన ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీస్సులు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వాక్యాన్ని చదువుతా ఉన్నాను. అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుంటే ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ నామాన్ని ఘనపరచుటకు, మిమ్మల్ని స్తుతించుటకు, వాక్యాన్ని ధ్యానించుటకు మీరు ఇచ్చిన కృప క్షేమం కొరకై స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డలు పాలుభాగస్తులై వీక్షిస్తున్నారు, బలపడుతున్నారు. మరి అది బలపరచు, దీవెనతో నింపండి. ఘనత మహిమ మీరు పొందుకోండి. క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోష ప్రియులారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నూతన దినమంతా కూడా దీవించును గాక. చదువుకునే వాక్య భాగంలో క్రీస్తు ప్రభువారు చెప్తున్న మాటలు మనం గమనించాలి. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. యేసుక్రీస్తు ప్రభువారు మనుషులందరినీ విడిపించడానికి భూమి మీదకి వచ్చారు. పరలోక సింహాసనాన్ని, అధిష్టానాన్ని విడిచిపెట్టి, శ్రేష్టమైనటువంటి సార్వభౌమత్వాన్ని విడిచిపెట్టి, సమస్తమైనటువంటి లోకము మీద అధికారం ఉన్నప్పటికీ ఏమీ లేని వాడికి భూమి మీదకి వచ్చాడు. అయితే ఆయన వచ్చిన కారణం విడుదల. ఏంటి ఆ విడుదల అంటే ఇది ప్రజలు మామూలుగా అనుకుంటున్నట్లు రాజకీయ స్వేచ్ఛ కానీ, అక్షరాల బానిసత్వం నుంచి స్వేచ్ఛ కానీ కాదు. మరి ఏంటి, దేని నుంచి అంటే ప్రాముఖ్యమైన మాట పాప బంధకాల నుంచి, దానితో పాటు అపరాధులమైనటువంటి తీర్పు నుంచి, శిక్ష నుంచి, ధర్మశాస్త్రం చేసేటువంటి నేరారోపణ నుంచి, చావు భయం నుంచి, ఏమండి ఇంకా గమనించాలి, భవబంధాల నుంచి, క్రీస్తును అనుసరించకుండా, దేవునిని సేవించకుండా అడ్డుపడే అన్ని ఏమంటే సంఖ్యల నుంచి ఆయన సత్యము ద్వారా మనకు విడుదల అనుగ్రహిస్తాడు.
ఆయన ఇచ్చేది ఆత్మ సంబంధమైన విడుదల. దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. చూడండి, క్రీస్తు ప్రభు వారి చాలా స్పష్టంగా చెప్తుంది వాక్యం. అసలు ఎలా ప్రసాదిస్తాడు అని అంటే వాక్యం చాలా సూటిగా చెప్పేస్తుంది. మనము సత్యాన్ని తెలుసుకోవడం ద్వారా, సత్యాన్ని అంగీకరించడం ద్వారా, దాని ద్వారా మాత్రమే విడుదల. చూడండి, నిజమైన శిష్యుడు సత్యస్వరూపమైనటువంటి క్రీస్తును మరియు ఆయన గురించినటువంటి సత్యాన్ని, ఆయన అనుసరించేటువంటి సత్య మార్గాన్ని తెలుసుకుంటాడు. శిష్యులే కాదు, విశ్వాసులు అందరికీ కూడా. అంటే ఆయన ఎవరో, ఈ లోకానికి ఎందుకు వచ్చాడో, వచ్చిన తర్వాత ఆయన సాధించినది ఏంటి, ఇవన్నీ విషయాలు తెలుసుకుంటాడు. ఎలా అంటే సత్యములో తనను తాను లీనం చేసుకోవడం ద్వారా, సత్యములో తను నడుచుకోవడం ద్వారా ఇవన్నీ కూడా తెలుసుకుంటాడు. అయితే సత్యము గురించిన జ్ఞానం ఒక్కటే విడుదలకు మార్గం అని బైబిల్ చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. పాపము, అపనమ్మకము, సత్యాన్ని ఎరగకపోవడము మనుషులను ఏం చేస్తుందంటే బానిసత్వం ఉంచుతుంది. అయితే సత్యాన్ని ఎరిగిన వారు మాత్రము స్వతంత్రులుగా జీవిస్తారు. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. మొదటి యోహాను, క్షమించాలి, మూడో యోహాను పత్రికలో ఒక మాట ఉంటుంది, గాయు అనే వ్యక్తి కొరకు. గాయు తన ఆధ్యాత్మిక జీవితంలో చక్కగా ఎదుగుతూ ఉన్నాడు. అయితే ఆత్మీయ విషయాలన్నీ ప్రక్కన పెడితే ఇతర విషయాల్లో అతనికి కొన్ని సమస్యలు ఉన్నట్లుగా ఆ వాక్య భాగం మనం చూస్తుంటాం. గమనించాలి, గాయు జీవితంలో సత్యములో నడుచుకుంటున్నాడు. గాయు దేవుడు వెల్లడించినటువంటి దాని విషయంలో యథార్థంగా నమ్మకంగా ఉన్నాడు. సత్యాన్ని అంగీకరించి దాని ప్రకారమే నడుచుకున్నాడు. అయితే పశ్చాత్తాపడాలి అన్నటువంటి దేవుని ఆజ్ఞ, దుర్మార్గత, అబద్ధాలు, మోసం అన్నిటికంటే విడిచిపెట్టి సత్యం నడుచుకోవాలని ఒక తీర్మానం చేసుకున్నాడు. పిల్లల, దేవుని సత్యానికి అతడు చాలా నమ్మకంగా ఉన్నాడు. ఇది క్రీస్తు బిడ్డలుగా ఉన్న వారికి, లోకంలో విశ్వాసులందరికీ, సావుకులకు, ఆత్మీయులందరికీ కూడా తమ చేతనైనంత మటుకు సహాయం చేస్తుంది. అంటే సత్యములు ఎప్పుడైతే మనం నడుస్తామో అన్ని విషయాల్లో కూడా అది సహాయం చేస్తుంది. అంటే గాయు నేర్చుకున్నటువంటి సత్యాన్ని ఆచరణలో పెట్టడం జరిగింది. ఇది మనందరికీ కూడా ఒక ఆదర్శం. అందుకే సత్యం అంటే మనలో సత్ప్రవర్తన లేక సత్య ప్రవర్తన చేస్తుందని చెప్పి జ్ఞాపకం చేస్తుంది. ఈరోజు సంఘమంతా కూడా గమనించినప్పుడు ఏక మనస్సుతో, ఏకాగ్రతతో భూమి నలుమూలల శుభవార్త వ్యాపించేలా తమ శక్తి పెంచినటువంటి ఆ శక్తి వంచన లేకుండా కృషి చేయాలని చెప్పి దీని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అదే మొదటి పత్రిక మొదటి అధ్యాయం 3వ 12వ వాక్యంలో గాయు గురించి చెప్తే, ఈ గాయు దేవుని సత్యాన్ని ఆచరణలో పెట్టాడు. కాబట్టి దేవుని వాక్కు అతడు, దేవుని వాక్కును బట్టి అతను మంచివాడు.
మనలో ప్రతి ఒక్కరు కూడా, భూమి మీద ఉన్నటువంటి సజీవుడు ప్రతి మనిషి కూడా ఎలాంటి వారో మనం చేసేటువంటి లేక మనం నడిచేటువంటి విధానాన్ని బట్టి దేవుని వాక్కు తెలియజేస్తుంది. దేవుని స్తోత్రం చెప్పాలి కదా, హల్లెలూయా. ఏమండి, మనిషిలో సత్యం పట్ల ప్రేమ, అతని అంతరంగంలో సత్యాన్ని పెట్టే మార్పు లేకపోతే మనము ఎవ్వరం కూడా ఏమి చెప్పినా ఏది చేసినా అది దేవునిని సంతృప్తి పరచదు. దేవుడిచ్చేటువంటి జ్ఞానం తప్ప మరే జ్ఞానము కూడా మంచిది కాదు. కనుక సత్యం వలన మంచి సాక్ష్యం కూడా ఉంది. దీని ఒక వాక్యంలో జ్ఞాపకం చేస్తాడు. చూడండి, సత్యములు నడుచుకున్నావు విని నేను ఎంతగానో సంతోషిస్తున్నాను అంటాడు పౌలు భక్తుడు. ఉదయకాల సమయంలో పిల్లరా, సత్యము ప్రతి మనిషిని కూడా స్వతంత్రంగా చేస్తుంది. సత్యము ప్రతి మనిషిలో కూడా మంచి ప్రవర్తన తీసుకొస్తుంది. సత్యము ప్రతి మనిషికి ఒక మంచి సాక్ష్యాన్ని ఇస్తుంది. కనుక ఈరోజు ఒకవేళ సత్యములో మనం నడుచుకోకుండా ఉన్నామేమో, సత్యానికి దూరంగా, అసత్యానికి దగ్గరగా, లోకానికి దగ్గరగా, దేవునికి దూరంగా బ్రతుకుతున్నామేమో. ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం నిన్ను గద్దిస్తున్న మాట, అసత్యాన్ని విడిచిపెట్టి, దుర్మార్గతను విడిచిపెట్టి, లోక సంబంధమైన ఆశ విడిచిపెట్టి సత్య మార్గంలోకి రండి, సత్యవంతుడైన దేవుని దగ్గర రండి అని హెచ్చరిస్తుంది. కనుక ఆ సత్యము నిన్ను నన్ను స్వతంత్రం చేయాలంటే మనము సత్యములో నడవడానికి ఇష్టపడాలి. ఎందుకంటే ఆయన కదా, నేనే సత్యం అన్నాడు ఆయన, నేనే మార్గము జీవం అన్నట్లు ఆయన, నేనే సత్యవంతుడైన. కనుక ఆ సత్యవంతుడు దేవుని అనుసరిస్తూ సత్య మార్గం నడుచుకుందాం, స్వతంత్రులుగా బ్రతుకుదాం. ఆ స్వతంత్రత దేవుని కొరకు ఉపయోగిద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలవంచుకుంటూ మూసుకునండి, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో శ్రేష్టమైన మాటల ద్వారా మనం బలపరచు. నిజమే, సత్యము మమ్మల్ని స్వతంత్రం చేస్తుందని వాక్యం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. అయినప్పటికీ ఒకవేళ మేము సత్యములో నడవకుండా సత్యానికి విరుద్ధంగా, వాక్యానికి విరుద్ధంగా నడుస్తున్నామేమో. ఈరోజు వాక్యము నన్ను మమ్మల్ని గట్టిగా హెచ్చరించింది. ఆ హెచ్చరిక తీసుకుని సత్య మార్గం అనుసరించి సత్యవంతుడు నిన్ను నేను మేము అనుసరిస్తూ ముందుకు నడుస్తూ స్వతంత్రుడిగా జీవిస్తూ ఆ స్వతంత్రత స్వేచ్ఛ నీ కొరకు ఉపయోగించగలిగిన కృప దయచేయండి. ఈ దినమందు నీ రెక్కల దాచిపెట్టి నడిపించండి. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందండి. యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్.